మెచ్చిన కోడలు నీవు మామా మెచ్చిన అల్లుడు నేను సక్కనైనా గుణము నీది గుణము దగ్గర బలము నాది మట్టిని పట్టిన సేతులతో నీ మంగళ సూత్రం కడతా నేను పుచ్చటి మీసం దాకాకుండా వెచ్చటి ముద్దు పెడతా నేను తేకు సెక్కల అద్దం తెస్తా సోగా చూసి మురుస్తా ఇద్దరం ఒకటైరం

తాబూరని పెంగట్టుకోకు మీ ఊళ్లకు మాటిస్తున్నాను మహారాణిగా చూసుకుంటానని పిల్ల నాతో రావే నీ అడపడు చుక్క సోపతి నువ్వే మా అమ్మ నాన్నకు బిడ్డవు నువ్వే మూడు ముళ్ళు వేసిన పిల్ల ముద్దుగా ముచ్చట పెట్టుకుందం